కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు, ములుముడి కలుజు, ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి పొట్టేపాలెం కలుజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలకు కూడా ఈ పొట్టేపాలెం కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు రెండు నియోజకవర్గాల సమస్య, నెల్లూరు రూరల్ సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం 7 కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాలెం కలుజు మీద, ములుగుడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు, ములుముడి కలుజు, ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి పొట్టేపాలెం కలుజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలకు కూడా ఈ పొట్టేపాలెం కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు రెండు నియోజకవర్గాల సమస్య, నెల్లూరు రూరల్ సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం 7 కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాలెం కలుజు మీద, ములుగుడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు, ములుముడి కలుజు, ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి పొట్టేపాలెం కలుజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలుకు కూడా ఈ పొట్టేపాలెం కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు రెండు నియోజకవర్గాల సమస్య, నెల్లూరు రూరల్ సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం 7 కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు, ములుముడి కలుజు ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి పొట్టేపాలెం కలుజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలుకు కూడా ఈ పొట్టేపాలెం కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు రెండు నియోజకవర్గాల సమస్య, నెల్లూరు రూరల్ సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం 7 కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు, ములుముడి కలుజు ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి పొట్టేపాలెం కలుజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలుకు కూడా ఈ పొట్టేపాలెం కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు రెండు నియోజకవర్గాల సమస్య, నెల్లూరు రూరల్ సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం 7 కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు, ములుముడి కలుజు, ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి పొట్టేపాలెం కలుజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలకు కూడా ఈ పొట్టేపాలెం కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు రెండు నియోజకవర్గాల సమస్య, నెల్లూరు రూరల్, సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం 7 కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాలెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.